అసలు ఒక మనిషికి తన డెసిషన్స్ మీద, తన థాట్ ప్రాసెస్ మీద అంత నమ్మకం కుదరడానికి బేస్ లైన్ ఏంటి? ఆప్షన్ ఏ, ఇక్కడ నుంచి అక్కడ నడుస్తాం, టేబుల్ అడ్డొస్తే కింద పడతాం అంతే కదా, పోతే పోని అదా?
Correct.
లేకపోతే నేను ఎప్పుడు కరెక్ట్ అడుగు వేస్తాను అని కాన్ఫిడెన్సా? లేదు పడినా కూడా ఎవరో వచ్చి నాకు చేయిస్తారు నేను లేస్తానన్నా? How do form that equation with yourself to be able to make those decisions for ఎలా బ్రతకాలి?
Yeah, see, directly based upon the end objective. అంటే ఎండ్ ఆబ్జెక్టివ్లో ఈ డెసిషన్ తీసుకుంటే ఇది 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 రిస్క్ ఉందను. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక ఐలాండ్ ఉంది. నేను ఇక్కడి నుంచి ఐలాండ్కి ఈదాలనుకున్నా. I want go to that island, if that is my objective. మధ్యలో వాటర్ ఉంది. వాటర్లో షార్క్స్ ఉండొచ్చు, లేకపోతే తుఫాన్ రావచ్చు, లేకపోతే పెద్ద అల రావచ్చు, ఏదన్నా ఈతున్నప్పుడు నా శక్తి అయిపోయినా మునిగిపోవచ్చు. ఇలాంటి ఐదారు ఉన్నాయి. But if my objective is to go there, I will just weigh the risk against the pleasure I get when I reach the island. మీరు కారు ఫాస్ట్గా తోలితే యాక్సిడెంట్ అవడానికి ఛాన్స్ ఉంది. కానీ if you are weighing the thrill of driving the car fast, that outweighs that you're willing to take the risk. అదొకటి. రెండోది, మీరు ఇప్పుడు ఒక గోడ ఉంది అనుకోండి, 4 ఫీట్ ఉంది height, 4 feet height, 1 foot width ఉంది. నేను నడవమంటే you'll walk. అదే 1 ఫుట్ విడ్త్ ఉండి 8 ఫీట్ చేస్తే you won't walk so fast. 12 feet చేస్తే ఒక్కొక్క అడుగు వేస్తారు, 16 ఫీట్ వేస్తే నడవరు అసలు. So the height of the risk is increasing. Width is not, width is the same.
అదే.
మీ ఫస్ట్ ఎబిలిటీ కూడా ఇక్కడే ఉంది. సో ఈ డెసిషన్కి మీరు ఎంత కాన్సిక్వెన్స్ అనేది, that is weighing against your desire to do that.
So would you actually say in some sense, మీరు ఫిలాసఫీ ఇంత మాట్లాడతారు కాబట్టి, ఈ whole process of finding your ఎలా బ్రతకాలి, అదే సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటారా?
Definitely, yeah, I would say that. I mean, see, that is what, and first of all, for you to be honest to yourself and to understand yourself is the first requisite.
ఎందుకంటే అదే కదా హోల్,
మీకు మీరు చెప్పుకోగలగటం అనేది biggest thing.
అంతే. So true.
Yeah.
అది చెప్పుకోగలిగితే it's half the battle won. At least you know your pain points and your pressure points. అక్కడే తగలడ్డా కూడా అంతేగా. అది ఈ ప్రాసెస్లో an interesting question comes up. Time మన చేతుల్లో ఉండదు, టైం ఒక్కటే లిమిటెడ్. డబ్బులు పోతే సంపాదించవచ్చు, మనుషులు పోతే కూడా వేరే మనుషులు వస్తారు లైఫ్లోకి, అవన్నీ ఓకే.
కరెక్ట్.
బట్ టైం అన్నది తిరిగి రానిది. టైం కాంటెక్స్ట్ ఎలా అప్లై అవుతుంది, ఎలా బ్రతకాలి క్వశ్చన్లో?
సో ఇప్పుడు సి, టైం ఇక్కడ టూ కాంటెక్స్ట్ ఉన్నాయి. ఒకటి టైము, టైంకి రిలేటెడ్ ఏజ్ కూడా ఉంది.
రైట్.
You know so ఇప్పుడు నేను when I'm at a certain age, what am I? I'm a sum total of my experiences till that time.
ఆ టైం వరకు నాకు తెలిసింది. సో ఫర్ ఎగ్జాంపుల్ 10 years నుంచి 20 ఇయర్స్ తెలిసిన దానికి 20, 30 నుంచి 40కి there can be vast difference. 60 to ఇంకో వేరే దానికి వేరే డిఫరెన్స్ ఉండొచ్చు. So your sum total collectiveness of the entire thing has a direct bearing on ఆ పర్టికులర్ టైం ఎలా బతుకుతున్న దాని మీద బేరింగ్ దానికి ఉండదు. అది కూడా ఏ ఇద్దరికి సేమ్ ఉండదు. ఇంకా అందరి ఎక్స్పీరియన్సెస్, అందరి ఏజెస్, అందరి వాళ్ళకున్న సర్కమ్స్టాన్సెస్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి.
అంతే. దానికే బిన్ there done that అంటారు కదా.
Yeah, correct.
కొంతమంది they exhaust of all the breakups, heart breaks give అన్ని అయిపోయాక క్లియర్ చేసుకుంటారు.
Yeah, correct. Yeah, correct.
Yeah.
Yeah, so in that context ఇప్పుడు నేను సపోజ్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏజ్ అనేది, the biggest problem with age is not really the age, but how much your body starts failing you. కానీ technically speaking, your body can fail you even when you're born.
Correct.
మీరు ఒక డిఫార్మిటీతో పుట్టచ్చు, ఇంకోటి కన్నా అస్సలు బాగుండకుండా పుట్టచ్చు. అలాంటి వేరియస్ నేచర్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. So ఫైనల్గా మీకున్న కాంటెక్స్ట్ మీకుంది ఏంటి అనేది మీరు చూసుకోవాలి. ఇప్పుడు నేను, I'm not a good looking guy. So what, నేను కాలేజీలో ఏం చేసేవాడిని నేను? Simple idea. So other good looking guys వాళ్ళందరూ మంచి మంచి బట్టలు వేసుకుని స్మార్ట్గా ఉండేవారు. నేనేమో చింపిరి జుట్టు వేసుకుని, లాల్చి వేసుకుని తిరిగేవాడిని, because if I go in that route, I will not be attractive. ఇది అదే జోన్లో వెళ్తే, నేను ఆపోజిట్లో చింపిరి జుట్టుతో వెళ్తే ఏదో ఇంటలెక్చువల్ ఉన్నా అనుకున్నారు అమ్మాయిలు. సో అలాగా డిఫెన్స్ మెకానిజమా, మ్యానిపులేషనా, లేకపోతే మీ ఐక్యూ, what ever use చేసి మీకున్న పరిధిలో. Same thing happens with age also. ఇప్పుడు నేను ఇప్పుడు నా ఏజ్ కన్నా ఇంకా 20 ఏళ్ళు తక్కువైతే బాగుంటుందా అంటే, I'm not very sure, because my entire personality came together with all that thing happening.
Correct.
అందులో నేను ఒకటి తీసేస్తే, I'm not the same guy at 40, I'm not the same guy at 20.
కాబట్టి మీరు ఇవాళ ఇక్కడ పర్ఫెక్ట్.
ఇప్పుడు నాకు ఎవరన్నా ఒక ఇది ఇచ్చారు అనుకోండి, "You can go back to your 20s" అని నాకు దేవుడు అలాంటి వాడు ఎవడో వరం ఇచ్చేస్తే, అప్పుడు నాకు 20 ఇయర్స్ అప్పుడు ఉన్న మైండ్ సెట్ ఉంటే, I won't want that, because I'm enjoying my mind now. I don't think I will be able to enjoy the mind when I was in my 20s.
You have. So RGV అనే
So ఏజ్కి డెత్కి భయపడటం. See, death is a mystery actually.
correct.
Age అనేది ఫెయిలింగ్ ఆఫ్ the body. Yeah, ఇప్పుడు డెత్ అనేది మీరు ఏమవుతుందో తెలియదు కాబట్టి మీకు భయం వేస్తుంది, and probably you are leaving what you know, you are familiar with. అది పీపుల్ అవ్వచ్చు, ప్లేస్ అవ్వచ్చు, మీరు చేస్తుంది అవ్వచ్చు. ఇవన్నీ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అన్నోన్ ప్లేస్కి అనేది ఒక కాన్షియస్ ఫియర్ ఆఫ్ డెత్ ఉంటుంది. అప్పుడు మీరు మైండ్లో అరే ఎలా ఉంటుందో చూద్దాం, వేరే చచ్చిపోయి ఎలా ఉంటుందో చూద్దాం అనే ఎక్సైట్మెంట్ మీరు బిల్డప్ చేసుకుంటే, you won't be scared of death.
ఈ కొత్త ప్లేస్కి వెళ్ళటానికి చావటానికి ఫండమెంటల్ డిఫరెన్స్ ఏం లేదు కదా.
మీరు ఎక్కడికి వెళ్తాం అనుకుంటున్నారు చచ్చిపోయాక?
అది తెలియదు కనుక ఎక్సైట్మెంట్.
అదే అంటే ఓకే, తెలియదు కాబట్టి, బట్
అంటే ఇప్పుడు నాకు నేను చేసిన పాటికి నేను స్వర్గం వెళ్ళేది ప్రసక్తే లేదు. అది అంటే not that I believe in that.
Yeah.
Yeah, ఇప్పుడు స్వర్గంలో ఉన్న రంభ ఊర్వశులు ఎంతో కొంత ఇక్కడ నేను అయిపోయింది నాకు. వీళ్ళకన్నా అందంగా ఉంటారు అని చెప్తే అది జస్ట్ స్పెక్యులేషన్. అది బ్యూటీ అనేది మీ ఐస్లో ఉంటుంది కానీ ఎవరో డిసైడ్ చేసిన బ్యూటీ అని నాకు బ్యూటిఫుల్గా అనిపించకపోవచ్చు. So I'm not tempted with that. ఇంకోటి నరకంలో అనిపించి ఇచ్చేస్తారు, అది చేస్తారు, okay, that is a fable because first of all I don't believe in that. So అప్పుడు డెత్ తర్వాత రీఇన్కార్నేషన్, ఇప్పుడు ఇంతవరకు నేను పాస్ట్ బర్త్లో ఎలా ఉన్నా అని ఎవడు చెప్పలే. సో రీబర్త్ అనేది it's a concept. So but the point is, if I come to stage అంటే నా పనులు నేను చూసుకోకుండా ఒక ఫెయిలింగ్ ఆఫ్ the body వస్తే, అండ్ వెనవర్ అది ఇప్పుడు రావచ్చు, ఏజ్ ఇంకా ఏజ్ వచ్చి ఎక్కడైనా రావచ్చు, that is when I will die definitely, because then I don't, అంటే it's not worth ఇలా బతకాల్సిన అవసరం లేదు డిసైడ్ చేసుకుంటా.
అని మీరు డిసైడ్ చేసుకుంటారు.
Then I will take a chance. Yeah.
So ఇప్పుడు గుండెల మీద చేసి చెప్పండి, ఆర్జీవీ ఆల్గోరిథం మాకు అర్థమైంది ఏంటంటే, మీకు boredom is part of you, అంటే you from what You never get bored.
I never get bored. I never ever get bored because yeah, నేను ఆబ్జెక్టివ్ ఎక్సైట్మెంట్ ఉంటుంది కాబట్టి బోర్డమ్ అంటే ఉండటానికి ఛాన్స్ లేదు నాకు అసలు.
Okay, so then సో మీరు డబ్బులు సంపాదించేశారు అంటే you have seen it, you have experienced it. కీర్తి ప్రతిష్టలు బోల్డంత వచ్చేసాయి. అమ్మాయిలు సరే చెప్పక్కర్లేదు, మీరు చెప్పిన అఫీషియల్ అన్అఫీషియల్ అన్నీ కలుపుకుంటే ఇంకా డన్ they Done completely.
Yeah.
మీకు ఇష్టమైనవన్నీ మీ వాట్కా అది ఇది మీరు ఓపెన్గా చెప్పేశారు. You actually almost pushed yourself to the peaks of happiness in every sphere. What happens after that?
See, first of all దానికి ఎండ్ ఉండటం అనేది that is not the right supposition, because emotion is a constant source of enjoyment. So you could be అంటే మీకు యాంటిసిపేషన్, ఎక్సైట్, మీరు ఆబ్జెక్టివ్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి that is an unending thing. It is not about అమ్మాయిలు, it's not about డబ్బు, it's not about మీ ఇప్పుడు మీకు ఇష్టం వచ్చింది చేయటానికి మీకు డబ్బు కావాలి, it's means.
Correct.
So in my case, let us say one of the things, most important thing is making the film. ఆ ఫిలింలో నేను ఒక స్టోరీ చెప్పడానికో షాట్ తీయటానికో నేను ఒక ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతాను. So that is my mode of communication with whoever wants to listen to that.
Right.
Similarly, me enjoying a woman's beauty is a constant source.
Okay.
అది ఒకే అమ్మాయా చాలామంది అమ్మాయిలా అనేది that's again separate this thing.
So whatever I enjoy, whatever gives me an emotional high, that is a constant. Emotion is something you repeated, like I drink every day, for example. Every day I have an anticipatory excitement about my first drink. ఎన్ని ఇయర్స్ నుంచి? More than 40 years. Yeah.
So ఒక ఆబ్జెక్ట్ వైపు నుంచి మీ ఎక్సైట్మెంట్ తగ్గిపోవడం అన్నది, అది మీ వైపు నుంచి తగ్గిపోతూ వచ్చిందా, లేదు మీ వైపు నుంచి తగ్గిపోతున్నట్టుగా ఆ పరిస్థితి గమనించి అది వెళ్ళిపోయిందా, especially in relationships?
See, relationships, like I said, because human beings are subject to change. It could be her also and me also.
Correct. అందుకనే yeah.